Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో చాలా రోజుల తర్వాత వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను. రేపు వరలక్ష్మీదేవి వ్రతం అనమాట. కావాల్సినవన్నీ సర్దుకోవడము, ఎలా సర్దుకుంటాను, ప్రీ ప్రిపరేషన్స్ ఎలా ఉంటాయి, అవన్నీ కూడా నేను ఈరోజు షూట్ చేస్తున్నాను. అదే నేను మీకు ఇక్కడ చెప్తున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయింది వ్లాగ్ స్టార్ట్ చేసి. సో చాలా మిస్టేక్స్ కూడా వస్తాయి. అండ్ ఇప్పుడైతే కేరళ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఉన్నాయి కేరళ వీడియోస్. ప్రస్తుతాన్ని వాటి పక్కన పెట్టేసి ఇవి ముందు పోస్ట్ చేస్తాను. ఇవి పోస్ట్ అయిపోయిన తర్వాత నేను మీకు మళ్ళీ అవి బ్యాక్ టు కేరళ వీడియోస్కి వెళ్తాను. నేను ఫిల్టర్ వాటర్ని వేస్ట్ చేయనండి. ఫిల్టర్ వాటర్ని అలా డబ్బాలో పట్టేసి అయితే గిన్నెలు తోమడానికి, మొక్కలకి వాటికి వాడేస్తాను అనమాట. అయితే బయట గచ్చు కడగడానికి వాటికి వాడేస్తాను. ఇంకా ఏమైనా ఉంటే డ్రైనేజ్ ఉంటే దానికి కూడా వాడేస్తాను. నేను పొద్దున్న డీమార్ట్కి వెళ్ళాను. అంటే ఈరోజు మార్నింగ్ వరలక్ష్మి వ్రతం లక్ష్మీవారం నాడు డి డీమార్ట్కి వెళ్ళి కావాల్సిన సామాన్లు అయిపోయాయి. టూ మంత్స్కి ఒకసారి తీసుకొస్తాను. ఎప్పుడైనా మధ్య మధ్యలో కొంచెం కొంచెం అయిపోతే తెచ్చుకుంటాను. ఇల్లు అంతా నానా గందరగోళంగా ఉంది. ఇదిగోండి రెండు పరుపులు ఎత్తేసి మొత్తం తడిగుడ్డలు పెట్టి తుడుచుకొని వేసి ఉంచాను మళ్ళీని. ఇవి మోయడం అది తేలిక కాదు, ఒక్కొక్కటి ముప్పై కేజీలు ఉంటుంది. అందుకని నేను ఒక్కదాన్ని అంత సాహసం చేసి బయటికి తీసుకొచ్చి పూర్తిగా క్లీన్ చేసేంత ఇది ఉండదన్నమాట. సో ఇక్కడ వాషింగ్ మిషన్లో మిగిలిపోయిన బట్టలు వేయాలి, తెచ్చుకున్న సామాన్లు సర్దుకోవాలి, తర్వాత బట్టలు కొన్ని ఉన్నాయి మడతలు పెట్టాలి, గిన్నెలు ఉన్నాయి తోముకోవాలి. ఇవాళ ఫాస్టింగ్ అనమాట. నేను సాయిబాబాకి చేస్తాను ప్రతి వారం. ఎప్పుడు కూడా రైస్ అనేది తినను, టిఫిన్ లాంటిది ఏమైనా తింటాను కానీ రైస్ అయితే తినను. సో ఇక్కడ స్నాక్స్ డబ్బా ఉంది, స్నాక్స్ స్నాక్స్లోకి పెట్టేస్తాను. వేటి వాటిలోకి పిల్లలకి ఎదురుగుండా కనిపించేలాగే పెడతాను. సో that వాళ్ళు తీసుకొని తినేలా ఉంటుంది. ప్రతిదీ అమ్మ ఇవ్వు అమ్మ ఇవ్వు అని అనకుండా వాళ్ళకి అందుబాటులో అన్నీ ఉంచుతాను అన్నమాట. ఇలా పిల్లలకు కావాల్సిన బిస్కెట్లు, చాక్లెట్లు, చాక్లెట్లు పెద్దగా తేను, జంతికలు ఇలాంటివి తెస్తాను. అరటిపళ్ళు కూడా వెళ్ళేటప్పుడే బాగున్నాయని చెప్పేసి, పచ్చివి కనిపించాయని చెప్పేసి ఒక డజన్ తీసుకున్నాను. ఇవి డెబ్బై రూపాయలు పడ్డాయి నాకు. పువ్వులు అయితే నూట యాభై రూపాయలు మోర అన్నారు. ఇంక బాబోయ్ అనుకున్నాను. సరే తర్వాత సాయంత్రం ఇంట్లో వేడి పూలు ఉన్నాయి, దండ గుచ్చుకుందాంలే నందివర్ధనాలతోనే అనేసి ఇంక ఊరుకున్నాను. తర్వాత డబ్బాలన్నింటిలోని సర్దేసుకుంటున్నాను, పప్పులు ఉండిపోయినవన్నీ పోసేస్తున్నాను. తర్వాత తో ఈ బూర్లకి తోపుకి బియ్యం నానబెట్టేసుకున్నాను. ఈ నాన్న కొంచెం గట్టివి కానీ ఏం తినలేరు అనమాట, ఇడ్లీ మాత్రమే తినగలుగుతారు. సో ఆయన కోసం అనేసి నా దగ్గర ఇడ్లీ పిండి సేఫ్గా ప్రతిసారి ఉంచుకుంటాను, ఆయన కోసం ఇడ్లీ అనమాట. నేను తర్వాత దీ డబ్బాల మీద ఇలా రాసేసి ఉంచుకుంటాను. నాకు దానివల్ల ఏంటంటే ఈజీగా నేను లేకపోయినా ఎవరికైనా కనిపించే అవైలబిలిటీ ఉంటుంది. ఇంకా నేను స్కెచ్తో కానీ మార్కర్తో కానీ రాసుంటే బాగుండేది. పెన్తో రాయడం వల్ల కొంచెం లైట్గా అనిపిస్తున్నాయి. ఇవి మనకి ఏంటంటే బ్యాండేడ్ అంటే మెడికల్ ప్లాస్టర్స్ ఉంటాయి కదా, అవి డబ్బాల మీద అంటించేసుకొని వాటి మీద రాస్తాను. అది స్కూల్ నుంచి వచ్చి, అంగన్వాడీ నుంచి వచ్చి అలా పరుపు మీద పడుకుండిపోయింది. అదిగోండి బట్టలు మడత పెట్టాలి. ఇది స్కూల్ నుంచి వచ్చింది, దీన్ని స్కూల్ నుంచి తీసుకొచ్చాను. ఆ వెనకాల కుప్ప అంతా ఆ రూమ్ సర్దితే కుప్ప సర్దేసినట్టే. డైనింగ్ టేబుల్ సర్దాలి, కిచెన్ సర్దుకోవాలి, నానా పిచ్చి పిచ్చగా పని ఉంది. పని అయితే ఏం తక్కువ లేదని అనడానికి ఏం లేదు, కానీ చెయ్యాలి, టైం పడుతుంది. కాస్త నాకు నీరసంగా కూడా ఉంటుంది కనుక కొంచెం లేట్ కూడా అవుతుంది. ఇక్కడ టీ పెట్టాను నాన్నకి, పక్కనేమో పిల్లలు కొంచెం అన్నం తింటానన్నారు, అందుకని వాళ్ళకి అన్నం వండుతున్నాను. గిన్నెలు తోముతున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి, తోముతున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి, అస్సలు తగ్గడం అనేది అస్సలు లేదనమాట. స్టవ్ అది కూడా ఇప్పుడే కడిగేసుకుంటాను, ఇంకా రేపు మార్నింగ్ అంటే నాకు అవ్వదు. యాక్చువల్గా అసలు స్టవ్ కడగద్దు, నిన్ననే కడుక్కున్నాను, తుడిచేసుకుంటే సరిపోతుంది అనుకున్నా. పనికి నేను కొంచెం పెంచుకుంటాను కదా, అంత ఈజీగా నేను చేసుకోను కదా. అలాగే అమ్మవారు కూడా ఇల్లు గుమ్మాలు కడుక్కోకపోతే ఒప్పుకోదు కనుక నాతో స్టవ్ మళ్ళీ కడిగించింది. ఇంకా సరే అనేసి కాస్త నీరసంగా ఉందని ఒక చుక్క పాలు, ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ అయ్యాక టీ అన్నీ మానేశానండి, ఓన్లీ మిల్క్ తీసుకుంటున్నాను. స్టెప్స్ అంతా పైనుంచి కింద వరకు తుడిచేసాను మొత్తం అంతాను. సో చెప్పులు అన్నీ తీసేసి తుడిచేసాను. వర్షం పడింది, బీభత్సమైన వర్షం అనమాట, అలాగే ఇలా కాదు. సో ఇక్కడ బట్టలన్నీ మడత పెట్టేసి ఇవన్నీ లోపల పెట్టేసుకున్నాను. ముందు రోజు బట్టలు ఇవి అన్నీ కంప్లీట్ అయ్యాయి.
పిల్లలు పడుకున్న హోంవర్క్ రాస్తూ రాస్తూ వాళ్ళు లోపల లేవలేదు.
బెడ్ క్లీన్ చేద్దాం అనుకున్నాను, ఇంకా నాకు నా వల్ల అవ్వలేదు అనమాట.
బయట కూడా ఏం లేదు, మొత్తం ఆల్మోస్ట్ డన్.
బీభత్సమైన వర్షం అని చెప్పాను కదండి, ఎంత బీభత్సంగా పడిందో ఒకసారి మీరు కూడా చూడండి.
తాళ్ళ మీద కూడా మొత్తం వాటర్.
అసలు ఏమీ కనిపించినంతగా పడింది.
కొన్ని పూల కొమ్మలు తెచ్చుకున్నాను కొంచెం, కలసాల్లో వాటిల్లో కావాలని కొంచెం ఆకులు పడుతుంది.
అసలు బయటికి వెళ్తే మొత్తం అంతా ముద్దే. ఇంకా సరే అనేసి కిందకి వెళ్ళి ముందే మామిడాకులు అవి కూడా పెట్టేసుకున్నాను. ఇదిగోండి బీభత్సమైన వర్షం. నేను ఒరిజినల్ వాయిస్ కూడా ఉంచుతాను, చూస్తూ ఉండండి.
కాసేపు కూర్చొని వర్షాన్ని ఎంజాయ్ చేస్తున్నాను నేను. నా మీద కూడా అప్పుడప్పుడు చినుకులు పడుతూ ఉంటే కొంచెం ఎంజాయ్ చేస్తాను.
కాసేపు పాలు తాగుతూ అలా వర్షం దగ్గర వర్షాన్ని కూ చూస్తూ కూర్చున్నాను. తర్వాత దీన్ని హోంవర్క్స్ చేయమన్నాను, బెడ్రూమ్ క్లీన్ చేసుకున్నాను. సో బెడ్రూమ్ అంతా ఎలా క్లీన్ చేశాను అనేసి చూపిస్తున్నాను మీకు. బెడ్షీట్స్ అన్నీ సెట్ చేసేసాను. ఇంక ఇంక ఇప్పుడు స్టార్ట్ చేస్తాను అనమాట. డైనింగ్ టేబుల్ అన్నీ స్టార్ట్ చేసి ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకుంటూ కిచెన్లోకి వెళ్ళి మొత్తం నాకు వర్క్ అంతా అయ్యేసరికి నైట్ లెవెన్ థర్టీ అయ్యిందండి. బట్టలు ఆల్రెడీ మిషన్లో వేసేసాను, డైనింగ్ టేబుల్ ఇంకా సర్దలేదు. సో కిచెన్ కూడా ఇంకా పెండింగ్ ఉంది నాకు. సో ఇవి మెల్లిగా ఇప్పుడు ముందైతే దోశకి అన్నీ నైట్ పడు స్నానం చేసేసి రుబ్ మొత్తం అంతా అవి రుబ్బేసుకున్నాను. ఈవినింగ్ స్నానం చేసి రుబ్బేసుకున్నాను. తర్వాత పక్కింటి ఆంటీ గోరింటాకు ఇచ్చారని చెప్పాను కదా, అగోండి కవర్లో పెట్టేసి ఇచ్చింది. దాని తర్వాత ఇగోండి పాలు ఇవన్నీ కూడా ఏవి రుబ్బేసుకున్నాను. పిండ్లు అవి రుబ్బేసుకొని ఎక్కడక్కడ సెట్ చేసేసుకున్నాను. గిన్నెలు అన్నీ కూడాను. ఇంకా స్టవ్ కడగాలి. నాన్న కొంచెం ఉప్మా చేయమన్నారు. ఇంక సరే అనేసి ఆయనకి ఈ పూట అంటే ఆ టైంకి సరిపోయేంత ఉప్మావే చేశాను. ఎందుకంటే ఇడ్లీ పిండి రుబ్బడానికి కొంచెం లేట్ అయ్యింది. అంతలోపు అప్పటికే నైన్ థర్టీ దాటేసింది. ఇంకా నేను మరీ రుబ్బుకునేసరికి ఇంకా అప్పుడు ఆయనకి మళ్ళీ ఆ రుబ్బింది ఇడ్లీ పెట్టడం ఇంకా లేట్ అవుతుంది, డైజెషన్ అది కొంచెం లేట్గా ఇబ్బంది పడతారని చెప్పేసి ముందు ఆయన కొంచెం పల్చగా అన్నారు, కానీ కొంచెం గట్టిగానే అయింది. ఆయన అనుకున్నంత పల్చగా అయితే లేదు. సో ఉప్మా చేసేసి తర్వాత మొత్తం పనంతా అయిపోయాక కాస్త పెసరపప్పు, కాస్త కందిపప్పు నానబెట్టేసి ఉంచుకున్నాను. కందిపప్పు నానిందనుకోండి చాలా త్వరగా ఉడికిపోతుంది. మీరు వన్ విజిల్కే వన్ టూ విజిల్కే పప్పు మెత్తగా ఉడికిపోతుంది అనమాట. సో గోరింటాకు పిల్లలకైతే పెట్టేశాను. ఇదిగోండి ఇక్కడ మా మైథిలి దండ గుచ్చింది నందివర్ధనాలతోటి. సరే ఒకసారి వేసాక సరిపోతే ఒకటి రెండు పువ్వులు గుచ్చుకోవచ్చులే అని చెప్పేసి అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. సో ఇదిగోండి ఇక్కడైతే సెట్ చేస్తున్నాను, చాలా వరకు సర్దడానికి చూస్తున్నాను. ఆ రోజు రాత్రి పూర్తిగా దేవుడిని అది సర్దలేకపోయాను. ఇదేమంటే మా చిన్నది ఇలా పెట్టుకొని త తలగడాల దానికి బ్యాగ్ని తల కింద పెట్టుకొని పడుకుందనమాట. ఇది చిన్న వీడియో అండి. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది నాకు కొంచెం బూస్టప్ లాంటిది ఇస్తుంది నేను ఇంకా వీడియోస్ చేయడానికి. Thank you.